మా నినాదము ప్రతి మనిషి ఒక నడుస్తున్న చెట్టు కావాలని. చెట్లే జగతికి జీవం, ప్రగతికి మూలం. పర్యావరణ పరిరక్షణ మన రక్షణ. ఈ నినాదాలతోటి ప్రతి కార్యక్రమంలో మొక్కలు పంచడం అనే కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ కూడా తీసుకొచ్చాము కొన్ని మొక్కలు. ఈ ఫ్రీగా పంచడమే మా లక్ష్యం, కోటి మొక్కలు పంచాలనేది. ఇప్పటివరకు 86 లక్షలు చిల్లరైనాయి. మీ యొక్క ఆశీర్వాదం కనుక ఉంటే ఆ మిగిలినవి కూడా కంప్లీట్ చేయగలమని నమ్మకం ఉంది. మానవ జన్మ అనేది మహోత్కృష్టమైనటువంటిది, తిరిగి రానటువంటిది. ఈ జన్మను సార్థకం చేసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. శరీరం మాధ్యంకులు ధర్మ సాధనం అన్నారు. శరీరంలో ఉన్నటువంటి అవయవాలన్నీ సక్రమంగా ఉన్నప్పుడే మనం ఏదన్నా సాధించగలుగుతాం. అలాగే ధర్మార్థ కామ మోక్షానాం ఆరోగ్యం మూలమొత్తం అన్నారు. మనకు ఆరోగ్యం ఉన్నప్పుడు మాత్రమే మనం ఏదైనా చేయగలుగుతాం. అంతేకాకుండా prakruthi మవీక్షణం స్మరేత్, ప్రకృతిని ప్రతి క్షణము మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజున ప్రకృతిని మనం విచ్ఛిన్నం చేస్తున్నాము. మనకి దౌర్భాగ్యం ఇలా వస్తుందని కానీ మనం ఊహించలేదు. మనం ఏమనుకుంటున్నాం, అభివృద్ధి అనుకుంటున్నాం. మనం అభివృద్ధి అంటే మీరు ఏం నిర్వచనం చెబుతారు? ఇక్కడ ఉన్నట్టు మహానుభావులు ఉంటారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. అసలు ఒక రకం చెప్పాలంటే ఇటు కూర్చోవలసిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు, అటు అంత మేధావులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. ఇప్పుడు నేనున్న 75 సంవత్సరాలు నేను వయసు, నేనున్నా ఒకటే ఓడినా ఒకటే. కానీ మీకు మాత్రం బిలో 35 ఇయర్స్ ఉన్నటువంటి వాళ్ళ సంగతి ఏంటి? నేను పడమర దిక్కున వంగిన పొద్దున్న నేను, కానీ మీరు తూర్పు దిక్కున ఉన్నారు కదా. మీ భవిష్యత్తు ఏంటి? మీ పిల్లల భవిష్యత్తు ఏంటి? వాళ్ళకి ఏమి ఇవ్వాలనుకుంటున్నారు మీరు? ఈ చరాచర ప్రకృతిలో ఉన్నటువంటి అంశాల గురించి ఏమి వివరించాలనుకుంటున్నారు? అసలు పర్యావరణం అంటే ఏంటి? అసలు ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా పర్యావరణం తర్వాత జీవ వైవిధ్యం గురించి బాగా ఉపన్యాసాలు ఇస్తున్నారు. అంటే ఏంటి అసలు? ఎప్పుడైనా ఆలోచించారా? మీ పుట్టినరోజు కానీ, మీ పెళ్లి రోజు కానీ, మీ పిల్లగాడు పుట్టినరోజు కానీ, వాడి ఫస్ట్ క్లాస్ పాస్ అయినందుకు కానీ ఎప్పుడైనా ఒక మొక్క నాటించారా? నాటించలేదు కదా. ఒక వ్యక్తిని గురించి ప్లీజ్ ఒక్కసారి బాగా వినండి. ఒక వ్యక్తిని గురించి మీరు ఎంత తక్కువ మాట్లాడినా ఎక్కువ మాట్లాడినట్టే. హలము నేను, కలము నేను, అలము నేను, ఏకలవ్యుడు ఎక్కుపెట్టిన విల్లు నేను, పంట నేను, మంట నేను, వంట నేను, నీ ఇంట నేను, తుదక నీ వెంట నేను, నీవు కట్టిన ఒలవ నేను, యేసు మోసిన శిలువ నేను, కొలను సొగసుకు కలవ నేను, శబరి కొరికిన పండు నేను, సిగన తురిమిన చెండు నేను, మహనీయులు మెడన దాల్చిన దండ నేను. చెట్టు గురించి ఎంత చెప్తున్నాండి. మెరక దున్నిన అరక నేను, నీవు కట్టిన పంచె నేను, చేను చుట్టూ కంచె నేను. ఇలా చెప్పుకుంటూ పోతుంటే అనర్గళంగా, అంటే రోజుల తరబడి కూడా మనం చెప్పడానికి అవకాశం ఉంది. దత్తే భరం కుసుమ పత్ర ఫలావలీనాం ధర్మ వ్యదాహితి ఏ దేవమర్పయతి చాన్య సుఖస్య ఏతోస్తోస్తుమై గురువే తర్వే నమస్తే అన్నారు. అంటే 3 కాలాల్ని 6 ఋతువుల్ని కవచాలుగా ధరించి సమస్త జీవరాశికి గ్రాసము, ఆవాసము, నివాసం ఇస్తున్నటువంటి ఆ చెట్టుకి నమస్కరించమని చెబుతున్నాడు. చెట్టుని మించిన దైవం లేదంటారు మనం. ఒక 10 చేదబాయిల కంటే, 10 చేదబాయిల కంటే ఒక దిగుడు బావి శ్రేష్టం అన్నారు. 10 దిగుడు బాయిల కంటే అన్నారు. 10 మంది కొడుకుల కంటే ఒక చెట్టు శ్రేష్టం అన్నారు. చెట్టు చుట్టే తిరుగుతున్నాడు. మన జీవితం మొత్తం చెట్టు చుట్టే తిరుగుతుంది. అలాంటి చెట్టుని మనం చూస్తుంటే నరికితే కనీసం మనకి పట్టనట్టు వెళ్ళిపోతుంటాం మామూలుగా. మీ పిల్లగాడు పెళ్ళి అంటే ఒక బర్త్డేకి మీరు చేసేటువంటి ఖర్చు ఒకసారి గుర్తు చేయండి. పెద్ద కేక్ పట్టుకొస్తారు, 10 మంది పిల్లగాళ్ళని పిలుస్తారు. కేక్ తినటం వల్ల కేక్ దేనితో తయారవుతుంది, దాన్ని తినటం వల్ల ఏమొస్తుంది మీరు ఆలోచించండి ఒకసారి. అదే ఒక పండు తీసుకొచ్చేయండి, ఒక మొక్క పంచండి చాక్లెట్కి బదులు, అట్లా అలవాటు చేయండి. పర్యావరణం గురించి ఈ రోజున మనం ఇంత తప్పించాల్సిన అవసరం లేదు కదా. సో మన ట్రెండ్ అనేది మార్చాలి. ఎవరో వచ్చి చేయటం లేదండి. కాలుష్య నివారణ ఎలా జరుగుతుంది అసలు? పర్యావరణం అంటే ఏంటి ఏమనుకుంటున్నారు ఇక్కడ పెద్ద పెద్ద చదువులు చదివినాడు. పర్యావరణం అంటే జలావరణం, జీవావరణం, వాతావరణం, ఇవంతా కాలుష్యం కట్టిన కారణం ఎవరు? మనమే కదా. మనమే దాన్ని సాల్వ్ చేయాల్సిన బాధ్యతే మనం కదా. అసలు హైదరాబాద్ నగరంలో రోజుకొచ్చి ఎన్ని వేల టన్నులు వేస్టేజ్ పుడుతుందో తెలుసా మీకు? దగ్గర దగ్గర 7,000 టన్నులు వేస్టేజ్ వస్తుందండి. 7,000 టన్నులు. ఒక మనిషి వచ్చి సరాసరిన 500 గ్రాములు వ్యర్థ పదార్థాన్ని ఈ భూమి మీదకి వదిలిపెడతాడు. దీనివల్ల ఎంత అనర్థం జరుగుతుందో మీరు ఒకసారి ఊహించండి. అదే ఒక చెట్టు మీరు ఇక్కడ నుంచి ఢిల్లీకి పోయేటప్పుడు అక్కడికి పోయేసరికి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి విడుదల చేసినటువంటి కాలుష్యం ఏదైతుందో ఒక చెట్టు భరించగలదు, ఆ చెట్టు స్వీకరించగలదు, ఆ చెట్టు ద్వారా అది నిర్మూలించబడగలదు.
అలాంటి చెట్లను రక్షించుకోవాల్సిన బాధ్యత మనకున్నది. అంతేకాకుండా ఈ మధ్యన ఇక్కడ కొద్ది గొడవలు కూడా జరిగినాయి కొద్దిగా మన ఏది జీవ వైద్యం గురించి, అడవుల నరికివేత గురించి ఈ కొన్ని గొడవలు జరుగుతున్నాయి. ఈ మధ్యన ప్రపంచంలో కూడా చాలా ఉద్యమాలు కూడా నడిచినాయి. ఇంకా ఉద్యమాలు నడిచినాయి కానీ సత్ఫలితాలు మాత్రం ఇవి రావటాలేదండి. సత్ఫలితాల గురించి మనం ఆలోచించాలి. కాబట్టి మనం పర్యావరణం గురించి, అడవుల సంరక్షణ గురించి, జీవ వైవిధ్యాన్ని గురించి ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉందని మనం చేసుకుంటాం. తర్వాత ఇక్కడ పెట్టినటువంటి మొక్కలు చూడండి, అన్నీ మీకు పనికొచ్చే మొక్కల్లాగానే లేవు. అవి మీకు పనికిరాని, మీకు పరిచయం ఉన్నటువంటి మొక్కలే. ఒక్కొక్కటి ఒక్కొక్క వైద్యం కలిగినటువంటి మొక్కలు ఉన్నవి, ఒక్కొక్కటి ఒక్కొక్క వైద్యం కలిగినట్టు వైవిధ్యం కలిగినట్టు మొక్కలు ఉన్నవి. ఇట్లాంటి ఒకసారి చూడండి, ఒకసారి ఒక్కొక్కటి ఎంత ఆయుర్వేదిక ఉందంటే, ఆయుర్వేదిక అంటే వైద్యానికి సంబంధించిన అంశాలు దాంట్లో ఎన్ని ఉన్నాయంటే చెప్పలేమండి. అలాంటి మొక్కలు ఒకసారి చూడండి. మీరు మీ పెరటితో కానివ్వండి, లేకపోతే బాటల్లో మొలిచేటువంటి మొక్కలను ఒకసారి పరిశీలించండి, దేనికి ఉపయోగపడుతుందో. దీనికంటే అన్నిటికంటే ముందు మీ వంటగదిని పరిశీలించండి. ఆ వంటగదులు ఏమేమి ఉంటాయి అసలు, ధనియాలు కానీ, జీలకర్ర కానీ, మెంతులు కానీ, ఇవి దేని దేనికి ఉపయోగపడతాయి, ఇవన్నీ కనుక మీరు ఆలోచించే మాట అంటే ఇంత అద్భుతమైనటువంటి ఔషధాలు ఉండి కూడా మన ఇంగ్లీష్ మందులకు వెళ్తున్నాం అంటే మన దౌర్భాగ్యం అదే ఉందని చెప్తున్నాను నేను. 75 సంవత్సరాలు ఉన్నవి, ఇప్పుడిప్పుడు కొద్ది కళ్ళు మసకలు వస్తున్నవి. ఇంకా అంటే ఆలోచించండి, 20 సంవత్సరాలు 30 సంవత్సరాల ప్రకారం కళ్ళజోడు పెడుతుందంటే అర్థం ఏంటి? ఒబేసిటీ పెడుతుంది, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అవుతుందంటే కారణం మనం తీసుకున్నటువంటి డైట్, మనం జీవించే జీవన విధానం, మన చుట్టూ ఉన్నట్టు పరిసర ప్రాంతాల యొక్క ప్రభావం మన మీద ఎంత ఉంది, ఇదంతా కనుక ఆలోచించామంటే మన జీవన విధానంలో చాలా మార్పులు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం తీసుకునే ఆహారం కానివ్వండి, నివసించే ప్రదేశం కానివ్వండి, మన సంస్కృతిని కంప్లీట్గా మనం మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మనం చేస్తున్నాం. అలానే జీవ వైవిధ్యం అంటే ఏంటి అసలు? ఉదాహరణకి ఈ మధ్యన కొన్ని జీవరాశులు మనకి కొత్తగా మన హైదరాబాద్ నగరంలో కూడా వస్తున్న పెద్ద పుళ్ళు కానీ, ఎలుగుబంట్లు కానీ ఇలాంటివి వస్తున్నాయి. కారణం ఏంటి? జీవ వైవిధ్యం అంటే ఒక అడవిలో ఒక పులి స్వేచ్ఛగా తిరుగుతుందంటే అర్థం ఏంటండి? అక్కడ జీవ వైవిధ్యం సక్రమంగా ఉంది అని అర్థం. అదే ఆ జీవ వైవిధ్యాన్ని మనం ఎక్కడ హైదరాబాద్లో చూడగలుగుతామా? ఇక్కడ ఏముంటాయంటే ఒక పావురాలు ఉంటాయి, కుక్కలు ఉంటాయి, అంతేగాని ఒక పల్లెటూరులో చూడగలుగుతాం ఒక పశువులు కానివ్వండి ఇలాంటివి కానీ. ఇట్లా జీవ వైవిధ్యం కూడా దెబ్బతింటుంది. అంటే జీవరాశులు క్రమం క్రమంగా అంతరించిపోతున్నవి. దీన్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత మనకి ఎంతైనా ఉంది. తేనెటీగలు అంతరించిపోతే ఒక వారం రోజులు మానవ జాతి నశించిపోతుందండి. తేనెటీగలు కనుక అంతరించిపోయే మాట ఉంటే మానవ జాతి 4 వారాలు 3 వారాలు అంతరించిపోతుంది. అంటే తేనెటీగలకి మానవ జీవన విధానానికి ఎంత దగ్గర సంబంధం ఉందో మీరు ఆలోచించండి. దయచేసి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ.